Hi viewers, welcome back to Undadi vlogs. ఈ వ్లాగ్ వచ్చేసి ICE MAGIC. నేను, మా పాప, మా ఆయన ముగ్గురం కలిసి అలా బయటికి వెళ్ళాం టైంపాస్ అని. ఇంట్లో ఎప్పుడు ఇంట్లోనే ఉంటే మూడి అని బయటికి వెళ్ళాం ఐస్ మ్యాజిక్కి. మేమైతే ఈ ఐస్ మ్యాజిక్కి సిన్స్ 8 ఇయర్స్ నుంచి వెళ్తున్నాం. 8 ఇయర్స్ నుంచి ప్రతి ఇయర్ ప్రతి మంత్ ఖచ్చితంగా విజిట్ చేస్తాం. ఎప్పుడైనా మేము, మా ఫ్యామిలీ, మా సిస్టర్స్, మా అక్కయ్య వాళ్ళు, మా అక్కయ్య వాళ్ళ పిల్లలు అందరం కలిసి వెళ్ళేవాళ్ళం. కానీ ఈసారి మేము 3 మెంబర్సే వెళ్ళాం. మా ప్రకృతితోటి ఇది థర్డ్ టైం. ఇది వచ్చేసి అక్కడ మెనూ కార్డ్. మెనూ కార్డ్ చాలా చేంజ్ అయింది, కానీ మేము వెళ్ళడం మాత్రం అస్సలు చేంజ్ అవ్వలేదు. మేము 2 ఐస్ క్రీమ్స్ ఆర్డర్ చేసాం, ఫ్రూట్ పంచ్ ఇంకా ఇంకొకటి ఏమో అంత గుర్తులేదు. ఇప్పుడైతే రష్ లేదు, కానీ సమ్మర్లో అయితే మేమైతే బయట వెయిట్ చేసేవాళ్ళం ప్లేస్ దొరకక. మా పాప అంత అల్లరల్లరి ఆగం ఆగం చేసింది. తనకు కూడా ఐస్ క్రీమ్ అంటే చాలా ఇష్టం. ఐస్ క్రీమ్ ఇంకా పానీపూరి తను బాగా ఎంజాయ్ చేస్తుంది. అందుకోసమని ఖచ్చితంగా తనకి ఐస్ క్రీమ్, పానీపూరి ఫుడ్ని పిల్లలు ఎంత ఎంజాయ్ చేసుకుంటూ తింటే వాళ్ళకి అంత హ్యాపీనెస్ అండ్ అంత వాళ్ళు కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు. సో ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ తినాలి పిల్లలైనా ఎవరైనా. అండ్ నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching Undadi vlogs.